హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to Telugu family stories. చాలా రోజుల తర్వాత ఒక మంచి సెంటిమెంట్ స్టోరీస్తో మీ ముందుకు వచ్చాను. ఈ స్టోరీ పూర్తిగా విన్నాక ఇటువంటి వారు ఉంటారని మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. బండికి పెట్రోల్ ఎలాగో మనిషి లైఫ్కి ఎమోషన్స్ కూడా అలాగే. అందరికీ ఈ కథ ఖచ్చితంగా నచ్చుతుంది. తప్పకుండా స్టోరీని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎప్పట్లానే నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ స్టోరీ ఫ్రెండ్. ఉదయమే పాలవాడు బెల్లు కొట్టడంతో అతి కష్టం మీద కళ్ళు తెరిచింది సావిత్రమ్మ. ఎందుకంటే రాత్రంతా కూతురి ఆలోచనలతో అస్సలు నిద్ర పట్టలేదు సావిత్రమ్మకి. ఎప్పుడో తెల్లవారుజామున నిద్రపోయింది. దాంతో కొంచెం ఇబ్బందిగానే లేచి పాలగిన్నె అందుకుంది సావిత్రమ్మ. పాలు తీసుకొని కాఫీ పెట్టుకుంటున్న సావిత్రమ్మ మనసులోని ఆలోచనలు మాత్రం ఆగటం లేదు. ఒక్కగానొక్క కూతురు, ఎంత గారాబంగా ఎంత మురిపంగా పెంచుకున్నాను, కానీ దాని పరిస్థితి ఈరోజు ఇలా అని తలుచుకుంటున్న సావిత్రమ్మ కళ్ళల్లో కన్నీరు ఊబికి వచ్చింది. సావిత్రమ్మకు ఒక కొడుకు, ఒక కూతురు. కొడుకు హర్ష అమెరికాలో మంచి ఉద్యోగంతో భార్య పిల్లలతో స్థిరపడ్డాడు. ఇక కూతురు పేరు సవిత. సవిత డిగ్రీ పూర్తి చేసింది. తర్వాత సావిత్రమ్మ చదివిస్తానన్నా నేనిక చదువుకోను అని సవిత చెప్పటంతో అనేక రకాలుగా ఆలోచించి ఎన్నో సంబంధాలను వెతికి వెతికి సావిత్రమ్మ ఒక మంచి కుటుంబంలో అబ్బాయినిచ్చి పెళ్లి చేసింది. సవితకు పెళ్ళై ఇప్పటికి పది సంవత్సరాలు. తనకు ఇద్దరు ఆడపిల్లలు. భర్త చైతన్య బిజినెస్ చేస్తున్నాడు. సొంత ఇల్లు, ఆర్థికంగా స్థిరపడిన కుటుంబమే అయినా కూడా సవితకు కష్టాలు తప్పటం లేదు. సవితకు ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడే సావిత్రమ్మ గారి భర్త జగదీష్ ప్రసాద్ ఒక ప్రమాదంలో మరణించాడు. అప్పటి నుంచి సావిత్రమ్మ భర్త మరణం వల్ల కలిగిన బాధను కూడా దిగమింగుకొని తన బిడ్డల కోసమే బ్రతకసాగింది. హర్షను చిన్నప్పటి నుంచి చదువు కోసం హాస్టల్లో వేసినా సవితను మాత్రం తన దగ్గరే ఉంచుకొని ఏ లోటు రాకుండా గారాబంగా మురిపెంగా పెంచుకుంది సావిత్రమ్మ. చదువు పూర్తి చేసిన తర్వాత హర్ష ప్రేమించిన అమ్మాయినే ఇచ్చి పెళ్లి చేసి కొడుకుని కోడలను అమెరికాకు పంపించింది. కొడుకు కోడలు ఇద్దరు ఉద్యోగం చేస్తూ పిల్లలతో సహా ఇంకా అక్కడే స్థిరపడ్డారు. హర్ష సావిత్రమ్మను ఎన్నోసార్లు తన దగ్గరకు వచ్చేయమని చెప్పినా సావిత్రమ్మకు అమెరికా వెళ్ళటం ఇష్టం లేదు. దానికి కారణం సవిత. తను కూడా ఇక్కడ లేకపోతే కూతురు పరిస్థితి ఎలా ఉంటుందో అన్న భయంతో కొడుకు కోడలు మంచివాళ్ళు, తనను బానే చూసుకుంటారు అని నమ్మకం ఉన్నా కష్టపడుతూ సావిత్రమ్మ ఒంటరిగా ఇక్కడే ఉండిపోయింది. సవిత కాపురం ఇంతకాలం సజావుగానే సాగింది. కానీ ఒకటి రెండు సంవత్సరాల నుంచి మాత్రం చైతన్యలో విపరీతమైన మార్పు వచ్చింది. వ్యాపారంలో నష్టపోయి తాగుడు జూదానుకు అలవాటు పడి సవితను శారీరకంగా మానసికంగా హింసించడం మొదలుపెట్టాడు. రోజు తన భర్త చేసే దాష్టికాన్ని తల్లితో మొద మొరపెట్టుకుంటుంది సవిత.
సవిత కష్టపడకూడదని ఎన్నోసార్లు డబ్బును కూడా పంపించింది సావిత్రమ్మ. కానీ సవిత భర్త చైతన్యలో ఎటువంటి మార్పు లేదు. ఒకసారి కూతురుతో మీ ఆయన సంగతి అన్నయ్యకు చెబుదామన్న సావిత్రమ్మతో సవిత, వద్దమ్మా, వాడు అసలే ఎక్కడో దూరాన ఉన్నాడు, ఇదంతా విని కంగారు పడిపోతాడు, నా కర్మ ఎలా ఉంటే అలా జరుగుతుందిలే, వాణ్ణన్నా సుఖపడని అనే సవిత చెప్పటంతో ఆ పని విరమించుకుంది సావిత్రమ్మ. ఇంతవరకు చెల్లెలి కాపురం విషయం హర్షకు కూడా తెలియదు. తన తల్లికి తనకంటే చెల్లెలంటేనే ఎక్కువ ఇష్టం. అందుకనే ఇండియా విడిచి రావటం లేదని హర్ష కూడా తల్లి మీద కోపంగా ఉన్నాడు. ఇటు కూతురు పడుతున్న నరకం చూడలేక, అటు కొడుకు పెంచుకున్న కోపాన్ని తగ్గించలేక మధ్యలో నలిగిపోతుంది సావిత్రమ్మ. పాపం సావిత్రమ్మకి ఈ మధ్యన ఆరోగ్యం కూడా సరిగ్గా లేదు. అంతలోనే కొడుకు హర్ష ఫోన్ చేయటంతో తీసింది సావిత్రమ్మ. నీరసంగా మాట్లాడుతున్న సావిత్రమ్మను హర్ష అడిగాడు, అమ్మా, అసలు విషయం ఏంటో చెప్పు. నువ్వు నా దగ్గర ఏదో విషయాన్ని దాస్తున్నావని నాకు అర్థమైంది, చెప్పకపోతే నా మీద ఒట్టే అని గట్టిగా హర్ష అడగటంతో ఇక చెప్పక తప్పలేదు సావిత్రమ్మకి. అది రాత్రి నీ చెల్లెలు సవిత ఫోన్ చేసిందిరా, మళ్ళీ వాళ్ళ ఆయన పేకాటలో డబ్బులు మొత్తం పోగొట్టుకొని వచ్చి సవితను తీవ్రంగా కొట్టాడంట. పాపం ఏడుస్తూ ఫోన్ చేసింది. అది అలా చెప్పటంతో రాత్రంతా నాకు అస్సలు నిద్ర రా రాలేదురా అంటూ బోరున ఏడ్చేసింది సావిత్రమ్మ. తల్లి మాటలకు చెలించిపోయిన హర్ష, అమ్మ, వాడు ఇదంతా డబ్బు కోసమే చేస్తున్నాడు. ఒక పని చెయ్యి, మనకున్న ఇల్లు ఆస్తి అన్ని చెల్లెలు పేరు మీదే రాసేయ్. నీ ఆశీర్వాదంతో ఆ భగవంతుని కరుణతో నాకు ఎటువంటి లోటు లేదు. కనుక చెల్లెలైనా సంతోషంగా ఉంటే అంతే చాలు. ఆస్తి మొత్తం చెల్లెల పేరు మీదే పెడితే అయినా వాడు దాన్ని బాగా చూసుకుంటాడేమో అని కొడుకు హర్ష అనడంతో సావిత్రమ్మకు కొడుకు చెప్పింది కరెక్టే అనిపించింది. దాంతో హర్షతో, నీది ఎంత మంచి మనసురా, నీ తోడబుట్టిన దానికోసం నీ ఆస్తిని కూడా వదులుకుంటున్నావా, నూరేళ్లు చల్లగా వర్ధిల్లు అని కొడుకును దీవించి ఫోన్ పెట్టేసిన సావిత్రమ్మ ఇక క్షణం కూడా ఆలస్యం చేయకుండా సవిత దగ్గరకు వెళ్ళాలి అనుకుని బయలుదేరింది. బస్సు ఎక్కి కూర్చున్న సావిత్రమ్మ మనసులో గట్టిగా ఇలా అనుకుంది, ఈరోజు అటో ఇటో తేల్చేయాలి, అల్లుణ్ణి కడిగి పారేయాలి, నా కూతుర్ని హింత హింస పెడతాడా, నేనెలా చూస్తూ ఊరుకోను, నా ఆస్తి మొత్తం ఇచ్చేస్తున్నాను, ఇక నా కూతుర్ని మహారాణిలా చూసుకోవాలి అనుకుంటూ ఫోన్ అయినా చేయకుండా సవిత ఇంటికి చేరుకుంది సావిత్రమ్మ. సవిత వాళ్ళు ఉండేది మూడవ అంతస్తు. సావిత్రమ్మకు లిఫ్ట్ ఎక్కటమంటే భయం అవటంతో మెట్లుని ఎక్కి ఆయాసపడుతూ సవిత ఇంటికి చేరుకుంది. ఒక్క క్షణం గుమ్మం దగ్గర ఆగి ఆయాసం తీర్చుకుంటున్న సావిత్రమ్మకు లోపల నుంచి మాటలు గట్టిగా వినపడ్డాయి. సవి, ఎన్నైనా అను, నువ్వు చేసింది మాత్రం ఏమీ బాగలేదు అన్నాడు చైతన్య. దానికి సవిత గయ్యమంటూ, ఎన్నిసార్లు చెప్పాలి మీకు, ఏది చేసినా నేను మన పిల్లల కోసమే చేస్తున్నానని అంటూ భర్త దగ్గరకు వచ్చింది.
నిజమే కావచ్చు, కానీ పాపం అత్తగారిని ఈ వయసులో రాత్రిపూట అంత టెన్షన్ పెట్టేశావు, ఆమెకి ఏదైనా జరగరాంది జరిగితే అన్నాడు చైతన్య. ఏం పర్లేదు, మీ అత్తగారి గుండె అంత వీకేం కాదు, ఆమెకి ఏమీ అవదులేండి అంది సవిత. దానికి చైతన్య, అయినా ఈ నాటకాలు ఎందుకు సవి, మీ అమ్మ నిన్ను బాగా చూస్తుంది కదా, అంతా నీకే ఇస్తుంది కదా అన్నాడు బాధగా చైతన్య. భర్త మాటలకు సవిత, ఆ చూస్తుంది చూస్తుంది, ఈ తల్లులందరికీ ఆడపిల్లలంటే ప్రేమే కాని ఒక్క రూపాయి కూడా కొడుక్కి ఆస్తి మాత్రం తగ్గకూడదు, మొత్తం కొడుక్కే కట్టబెడతారు అంది నిష్ఠూరంగా. అందుకే మా అన్నయ్య ఆస్తి అన్నీ వచ్చేలోపే ఎంత వీలైతే అంత మా అమ్మ దగ్గర నుంచి లాగేయాలన్నదే నా ప్రయత్నం. అంతేకాని మీ అల్లుడు మంచివాడు, బంగారం లాంటివాడు, ఇంట్లో నాదే అంతా పెత్తనం, మాకు ఏ లోటు లేదు, వ్యాపారం కూడా బ్రహ్మాండంగా సాగుతుంది అంటే మా అమ్మ రూపాయైనా ఇస్తుందా ఏంటి? పైగా నేనొక్కదాన్నే ఉండలేనమ్మా, అల్లుడు మంచివాడేగా అని ఇక్కడికి వచ్చి తిష్ట వేస్తుంది అన్న సవిత వంక ఆశ్చర్యంగా చూస్తూ చైతన్య, ఓసి దుర్మార్గురాలా, మీ అమ్మ ఇక్కడికి వచ్చి ఉంటే మనకు వచ్చిన నష్టం ఏంటి? ఆమె ఎంత తింటుందని, ఏం ఖర్చులు ఉంటాయని, పైగా మీ నాన్నగారు పెన్షన్ కూడా వస్తుంది కదా అన్నాడు చైతన్య. నిజమేనండి, ఆమె ఇక్కడికి రాకపోతే మాత్రం మనకి ఆ ప్రతి నెల పెన్షన్ మనకే వస్తుంది కదా. కానీ ఆమె ఇక్కడ ఉందనుకోండి, నేను ఆడే నాటకం తెలుస్తుంది ఒకటి. ఇంకొకటేమో అమ్మని మీ ఇంట్లో పెట్టుకొని అంతా దోచేశారుగా అని రేపు మా అన్నయ్య దుమ్మెత్తి పోస్తాడు. అదే ఆవిడ దూరంగా ఉందనుకోండి, అమ్మో నా కూతురు కష్టపడిపోతుంది అంటూ అన్నీ మనకు పంపిస్తుంది. ఇంకా అమ్మ దగ్గర నేను ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు అని గట్టిగా వాదించవచ్చు అంది తన తెలివితేటలకు తనే మురిసిపోతూ సవిత. ఏమోనే, ఇదంతా చూస్తుంటే మన పరిస్థితి రేపేమవుతుందో అని అని భయంగా ఉంది. మనకు ఇద్దరు ఆడపిల్లలేగా అన్నాడు అన్న చైతన్యతో, నేను మా అమ్మలా పిచ్చిదాన్నా ఏంటి? ఇద్దరికి పెళ్లిళ్ళు చేసి పంపించేసి మిగతాదంతా మన దగ్గరే పెట్టుకుందాం, మన తదనంతరం మాత్రమే వాళ్లకు చెందేటట్టు చూద్దాం అంది సవిత గర్వంగా. నీ తెలివితేటలకు నమస్కారమే తల్లి అని రెండు చేతులు జోడించాడు చైతన్య. ఇదంతా వింటున్న సావిత్రమ్మ తలుపు దగ్గరే స్థానులా నిలబడిపోయింది. గుండెల్లో పెట్టుకుని పెంచిన కూతురు ఇలా గుండెల్లో గుణపాలు దించేసరికి తట్టుకోలేకపోయింది సావిత్రమ్మ. కూతురు చెబుతుందంతా నిజమని తను ఎన్ని నిద్రలేని రాత్రులను గడిపిందో, బ్రతికుండగానే భూమి మీద నరకాన్ని అనుభవించింది సావిత్రమ్మ. ఇప్పుడు ఈ పచ్చి నిజం తెలుసుకున్న సావిత్రమ్మ పరిస్థితి ఏమవుతుందో తెలియదు. మరి సవిత గురించి మీరేమి అనుకుంటున్నారు? కన్నతల్లి ఏమైపోయినా పర్వాలేదు, నా స్వార్థమే పరమావధి అనుకున్న సవిత లాంటి కూతుర్లు నిజంగా ఉంటారంటారా? మరి ఇప్పుడు సావిత్రమ్మ ఏ నిర్ణయం తీసుకుంటే మీకు మంచిదనిపిస్తుందో తప్పకుండా తెలియచేసి సావిత్రమ్మకు సహాయం చెయ్యండి.
మీకు ధన్యవాదాలు. మన స్టోరీని లైక్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.